హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సూది బెజ్జమంతటి సందేమి చొచ్చియున్న కడవలోనున్న నీరెల్ల కారునట్లు, సూది బెజ్జమంతటి సందేమి చొచ్చియున్న కడవలోనున్న నీరెల్ల కారునట్లు, క్రోధమింతైన హృదయాన చేరియున్న సుఖ సంపదలన్నీయూ శూన్యమౌను. క్రోధమింతైన హృదయాన చేరియున్న సుఖ సంపదలన్నీయూ శూన్యమౌను.
భావము: కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః అని స్వామి గీతలో చెప్పారు. కామము, క్రోధము, లోభము నరకానికి మూడు ద్వారాలు అని గురు ఉవాచ. నరకం అంటే ఏమీ లేదు, మళ్ళీ తల్లి గర్భంలో పడటమే నరకం. ఈ పద్యంలో స్వామి అదే చెబుతున్నారు. ఎంత సాధన చేసినా, ఎంత సాధన చతుష్టయ సంపత్తి ఉన్నా క్రోధం అనే ఒక్క లక్షణం వల్ల అంతా నీరు కారిపోతుంది అని. క్రోధం వల్ల సాక్షిత్వం పోతుంది, రావాల్సిన జ్ఞానము గ్రహించలేము. మన క్రోధం వల్ల వేదన కలిగిన జీవుల దుఃఖం ఆగామి కర్మ రూపంలో వస్తుంది. అలాగే స్మృతిలో జ్ఞాపకం బలంగా పడుతుంది. వీటన్నింటి వల్ల మళ్ళీ సాధన శూన్యం నుంచి మొదలు పెట్టవలసిన అగత్యం ఏర్పడవచ్చు. విశ్వామిత్రుడి కథ ఇందుకు గొప్ప ఉదాహరణ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.